హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఆకులు ఓపెన్ చేసుకోవాలి. దాన్ని నేను విధంగా తీస్తున్నాను.
తాటిబెల్లం టీ కావాలా? తాటిబెల్లం టీ కావాలా? బెల్లం బెల్లం.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇంకా శ్రీవారి సేవకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే లాంగ్ వీడియోలో పెడతానని చెప్పాను కదండి. ఈ వీడియోలో అయితే అన్ని డీటెయిల్స్ పె ఇస్తానండి. కొత్తగా సేవకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి, అలాగే చాలా గ్యాప్ తర్వాత సేవకి వెళ్ళే వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అలాగే మేము చేసిన ఎంజాయ్, మా మాటలు అన్నీ కూడా వింటూ మధ్య మధ్యలో నేను చెప్పే స్వామివారి సేవకు సంబంధించిన ఏమేమి మార్పులు జరిగాయి, అలాగే నేను ఇచ్చే టిప్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పెడతాను. మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫాలో అయిపోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. పక్కనే గంట సింబల్ ఉంటుంది, అది యాక్టివ్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, మేము విష్ణు నివాసంలో దిగి అక్కడ ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత కొండ మీదకి వచ్చామని చెప్పేసి మేము డైరెక్ట్గా వెహికల్ మాట్లాడుకొని కొండ మీదకైతే ఈ సేవా సదన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా వచ్చేసరికి జనాలు అయితే ఉన్నారు, ఎందుకంటే ఆ రోజు రిపోర్టింగ్ కదా, మండే వెడ్నెస్డే ఫుల్ జనాలు అయితే ఉంటారు, రిపోర్టింగ్ డే కాబట్టి. ఫస్ట్ టిప్ అండి, మనము ఆన్లైన్లో బుక్ చేసుకున్న స్లిప్ ఉంటుంది కదా, అది తీసుకొని ఎవరు ఆధార్ కార్డు పట్టుకొని వాళ్ళైతే నించోవాలి. ఇక్కడ సీనియర్స్ ఉన్నారు కదండి, వీళ్ళు అన్నీ చెక్ చేస్తారనమాట. అంటే ఆ లిస్ట్లో ఉన్న పేరు వచ్చిన వాళ్ళు ఒకరైనా, వాళ్ళ ఆధార్ కార్డు కరెక్టేనా అనేది చెక్ చేస్తారు. ఎవరైనా రాలేదు, డ్రాప్ అయ్యారంటేనేమో ఆ పేరు దగ్గర రౌండప్ చేస్తారండి. వచ్చిన వాళ్ళకి టిక్ పెడతారు, రైట్ మార్క్ పెడతారనమాట. అయితే వాళ్ళు పెద్దవాళ్ళు కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి వచ్చిన వాళ్ళకి కూడా రౌండప్ చేసి మళ్ళీ తర్వాత రైట్ మార్క్ ఇచ్చారు. మాకు అక్కడ స్కాన్ చేసే దగ్గర వచ్చేసి వాళ్ళు తిట్టారనమాట. వచ్చిన వాళ్ళు కూడా ఇలా రౌండప్ చేస్తే మేము డిలీట్ చేస్తాము, వాళ్ళ దగ్గర మీరు రాసేటప్పుడే కరెక్షన్ చెక్ చేయించుకోండి, మీరు ఇలా డబల్ డబల్ చేయించుకొని వస్తే మాత్రం మేము ఖచ్చితంగా వాళ్ళ పేర్లు అయితే డిలీట్ చేసేస్తాము అని చెప్పారు. ఎవరైనా అలా చెక్ చేయించుకునేటప్పుడు జాగ్రత్త చూసుకోండి.
చపాతీ సాయంత్రం కున్నా పర్వాలేదు. ఇది
మా టోకెన్ నెంబర్ అరవై రెండు వచ్చిందండి. మాకు పేరు పిలిచినప్పుడు ఇక్కడికి వచ్చి లైన్లో నించుంటే మనకి ఆధార్ కార్డు తీసుకునేటప్పుడు ఎలా ఫోటో తీస్తారు అలా ఫోటో తీసుకున్నారనమాట. దాని తర్వాత స్లిప్పులు టోకెన్స్ అవి ఇస్తారు. ఇంకా అక్కడి నుంచి మేము సేవా సదన్ వన్కి అయితే వెళ్ళాలి, లేడీస్ది అది కాబట్టి సేవా సదన్ వన్కి వెళ్ళి అక్కడ రూమ్ కీస్ ఇచ్చేసరికి ఖచ్చితంగా ఒక టూ అవర్స్ అయితే టైం పట్టింది.
అయిపోయింది, గ్రీజ్ అంటింది.
కట్ చేయొచ్చులే, పర్వాలేదు.
వీళ్ళందరూ నవ్వుతున్నారు.
నవ్వుతున్నారు.
చాలా బాగా వచ్చినాయి మా లీడర్కు. చెప్పండి అన్న, చెప్పండి.
కష్టాలు ఎక్కువ వచ్చినాయి. చాలా బాధగా పడుతున్నారు.
ఆ.
ఎవరో దిష్టి పెట్టారు అక్క.
నేనే పెట్టా.
ఎవరి కాళ్ళు నేనే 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 అంటున్నారు. అదేదో
మీరు కొత్త బ్యాగ్ తీయాల్సిందే. ఈవిడ చూడండి మరి తెగిపోయిన బ్యాగ్ కూడా తీసేస్తుందండి.
మా లీడర్ కన్నా.
మీ ఆనందం ఇక్కడ వద్దు, కాస్త ఇక్కడ పెట్టండి కింద, ఏం కాదు. ఇక్కడ నీడలో పెట్టుకోండి, ఇలాగ ఇక్కడ పెట్టండి ఆంటీ.
నెక్స్ట్ ఇంకో చేంజెస్ అండి. ఇప్పుడు ఒక పది మంది గ్రూప్గా వెళ్ళామనుకోండి, ఇదివరకు పది మందిని ఒకే దగ్గర సేవకి వేసేవారు. కాకపోతే సేవలు డివైడ్ చేసేవారు. అంటే నాలుగు రోజులు ఒక దగ్గర సేవ, ఇంకా మిగిలిన మూడు రోజులు ఒక దగ్గర సేవ వేసేవారు. ఇప్పుడు అలా లేదండి. పది మంది వెళ్తే కనుక ఐదు మందిని ఒక దగ్గర వేస్తున్నారు, ఇంకా ఐదు మందిని ఒక దగ్గర వేస్తున్నారు. కానీ సేవ మాత్రం ఏడు రోజులు ఒకటే సేవ ఇస్తున్నారు అనమాట. అది కొంచెం చూసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళతో వెళ్ళారనుకోండి కొంచెం ఇబ్బంది పడతారు, ఎందుకంటే ఆ ప్లేసెస్ వాళ్ళకి తెలియకపోవచ్చు. అలాంటప్పుడు వాళ్ళని కొద్దిగా రిక్వెస్ట్ చేయండి, మా గ్రూప్లో చాలా కొత్త వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి తెలియదు, ఒకే దగ్గర వేయమని అడగండి. వేస్తారో లేదో నాకైతే తెలియదు, బట్ అడిగితే ఏమైనా ఛాన్స్ ఉండొచ్చని అనుకుంటున్నాను. మాకైతే అలాగే వేశారండి. ఐదు మందిని వచ్చేసి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో వేశారు ఫుడ్ దగ్గర, మిగిలిన నలుగురిని వచ్చేసి వరాహస్వామి టెంపుల్లో వేశారు. ఏడు రోజులు కూడా మాకు అదే సేవ అనమాట. మా టైమింగ్స్ కూడా వేరు, వాళ్ళ టైమింగ్ వేరు, మా టైమింగ్ వేరు, మాకు అస్సలు సెట్ అయితే కాలేదు. అది కొంచెం మీరు రిక్వెస్ట్ చేసుకుంటే చేసుకోండి, ఒకవేళ ఇస్తే ఇవ్వచ్చు. పౌర్ణమి రోజు స్వామివారి బంగారు రథం మాడవీధుల్లో తిరుగుతూ ఉంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. అసలు మామూలుగా అయితే ఆడవాళ్ళతోనే లాగిస్తారట, ఆడవాళ్ళు లాగితే మంచిదని. కాకపోతే మేము వెళ్ళేసరికి ఏమైందంటే అప్పటికే గేట్లు వేస్తారు, చాలామంది లోపలికి వెళ్ళిపోవడం వల్ల గేట్లు వేస్తారు. ఇంకా మేము గేట్ అవతల నుంచే చూసి స్వామివారికి దండం పెట్టుకుని చాలా సంతోషించాము. ఇంకా ఆ చూడడమే మహాభాగ్యం కదా, చాలా సంతోషం అనిపించింది. అసలు ఆ బంగారు రథం మెరిసిపోతూ స్వామివారు అందులో చాలా బాగా అనిపించింది. పౌర్ణమి రోజు స్వామివారి కోనేట్లో స్నానం చేస్తే మంచిది కదా, అందుకని మేము వెళ్ళినప్పటి నుంచి చేయలేదండి. పౌర్ణమి రోజు మాత్రం ఇలా అందరం కూడా చక్కగా స్నానాలు చేసుకున్నాము స్వామివారి కోనేట్లో.
వెళ్ళండి, ఎవరో ఒకరు వచ్చాక తీస్తారులే, మీరు వెళ్ళండి. అందరు మంచిగా కనిపిస్తారు అలాగే.
వెళ్ళు నువ్వు వాళ్ళ మధ్యకి వెళ్ళు మరి, పోజు మార్చు. తడిపి తడిపేసి పిన్ని కవర్లు పెట్టు.
ఆంటీ ఇటు. ఏ లక్ష్మి, లక్ష్మి.
నెక్స్ట్ వచ్చేసి రీప్లేస్మెంట్ అండి. అంటే మన గ్రూప్లో ఎవరైనా రాలేదనుకోండి, వాళ్ళ ప్లేస్లో ఇంకెవరినైనా తీసుకెళ్ళి రీప్లేస్మెంట్ చేయమంటే మాత్రం అస్సలు చెయ్యట్లేదండి. ఎవ్వరు కూడా అలాంటి రిస్క్ తీసుకోకండి. తీసుకెళ్ళిన వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బంది, పాపం వాళ్ళు ఒక్కలే మళ్ళీ రిటర్న్ రావాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి రీప్లేస్మెంట్ కోసం అయితే అస్సలు తీసుకోవట్లేదు. ఎవరిని తీసుకొని వెళ్ళకండి. ఒకవేళ పది మంది గ్రూప్ అయ్యారనుకోండి, అందులో ఒకరిద్దరు డ్రాప్ అయిపోయినా సరే మిగిలిన ఎనిమిది మంది తొమ్మిది మంది ఎంతమంది మిగిలితే అంతమంది వెళ్ళిపోండి, యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ డ్రాప్ అయిన వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే మాత్రం యాక్సెప్ట్ చేయట్లేదండి, వాళ్ళని పంపించేస్తున్నారు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు కూడా రీప్లేస్మెంట్కి ఒకరి ప్లేస్లో ఇంకొకరిని మాత్రం తీసుకొని వెళ్ళకండి. మనకి లిస్ట్లో ఎవరున్నారో వాళ్ళే వెళ్ళాలి, వాళ్ళ ఆధార్ కార్డు మాత్రమే ఉండాలండి. కొత్త పేర్లు కొత్త ఆధార్ కార్డులతో ఎవరిని కూడా తీసుకోవట్లేదు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకొని అందరూ కూడా వెళ్ళండి, మళ్ళీ ఇబ్బంది పడకండి అక్కడికి వెళ్ళి. ఇంకా కోనేట్లో మా స్నానాలు అయిన తర్వాత అందరూ కూడా ఈసారి అయితే నేను షార్ట్ వీడియో పెట్టాను కదండి, పిండి దీ పిండి పట్టుకుంటున్నాను పిండి దీపాల కోసం అని చెప్పి మా గ్రూప్లో అందరూ తెచ్చుకున్నారు. సో అందరం కూడా చక్కగా పిండి కలిపి ప్రమిదలు చేసుకొని స్వామివారికి పిండి దీపాలు అయితే వెలిగించుకున్నామండి. ఇంకా వెలిగించింది అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే అలాగే శనివారం కూడా జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు.
పౌర్ణమి.
అందుకని చెప్పి నేను ఆ వెలిగించేది అసలు ఆ ఇరుకులో దూరి వెలిగించుకొని రావడమే, బయటకు రావడమే కష్టమైపోయింది. ఇంకా వెలిగించిందంతా అయితే నేను షూట్ చేయలేకపోయానండి.
చూస్తా.
దీపాలు పెట్టేసిన తర్వాత మేము టిఫిన్ చేయడానికి అని చెప్పి ఈ హోటల్ దగ్గర ఆగామండి. పూరి పూరి ఇడ్లీ పూరి ఇడ్లీ పూరి
ఇడ్లీ పూరి లేదా ఓన్లీ పూరి. ఊరికే అలా నవ్వుతారా ఆంటీ? ఊరికే నవ్వుతారు ఈవిడే.
లేదండి, ఏం అనకుండానే నవ్వుతున్నారు. ఊరికే నన్ను చూసినప్పుడల్లా నవ్వుతున్నారు.
ఆవిడ చూ భారతిని పిలిచినప్పుడల్లా హాయ్ చెప్పేస్తున్నారు.
నేను ఏమన్నా బ్రహ్మ.
వెంగమాంబలో కూడా టిఫిన్ పెడుతున్నారండి. ఒకరోజు ఉప్మా, ఒకరోజు పొంగలి, ఒకరోజు సేమియా ఉప్మా, రవ్వ ఉప్మా అలా పెడుతున్నారనమాట. కాకపోతే మాకు పడక అవి రోజు అవే తింటే పడట్లేదని చెప్పేసి ఇలా అప్పుడప్పుడు బయట తిన్నాము. చాలా వరకు ఉప్మా తిన్నాము, సేమియా ఉప్మా తిన్నాము, అలాగే పొంగల్ తిన్నాము. కాకపోతే ఇంకా రోజు తినలేక వేడి చేసేస్తుంది కదా, అందుకని చెప్పి తినలేక అప్పుడప్పుడు ఇలా బయట కూడా మేము తిన్నామన్నమాట. ఎందుకంటే కొబ్బరి ఎక్కువ యూజ్ చేస్తారు, దగ్గు వస్తుంది, అందువల్ల ఇలా అప్పుడప్పుడు బయట అయితే తిన్నాము. ఎవరైనా ప రోజు పడుతుంది ఏం తేడా చేయదనుకుంటే నిరభ్యంతరంగా రోజు చక్కగా తినొచ్చు. వెంగమాంబలో టిఫిన్ అయితే చాలా బాగుంది. అలాగే భోజనంలో మెనూ కూడా మారిందండి. కర్రీస్ కావచ్చు, అలాగే ఒక ఎక్స్ట్రా ఐటెం కూడా యాడ్ చేశారు. అదే వడ పెడుతున్నారనమాట. మధ్యాహ్నం లంచ్లో వడ పెడుతున్నారు వెంగమాంబలో. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా బాగున్నాయి, మాకు బాగా నచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి టెంపుల్ డ్యూటీ అండి. ఈ Rules మాత్రం అస్సలు ఎవరు మిస్ అవ్వకండి, చెప్తాను జాగ్రత్తగా వినండి. కొంతమంది ఏంటంటే డ్రెస్సులు వేసుకొని వస్తున్నారు కదా, డ్రెస్సులు వేసుకునే వాళ్ళు ఏంటంటే లెగ్గిన్స్ లేదా డ్రెస్కి టాప్కి డిజైన్లు ఏమైనా ఉన్నవి, బ్లౌజులు డిజైన్లు ఉన్నవి ఇలా వేసుకెళ్తున్నారు. బ్లౌజెస్ కూడానండి మెరూన్ అంటే ప్లెయిన్ మెరూనే ఉండాలి, దాన్ని మనం డిజైను పువ్వులు ఉన్నవి చుక్కలు ఉన్నవి అలాంటివి అయితే అసలు వేసుకెళ్తే టెంపుల్ డ్యూటీస్కి మాత్రం అలౌ చేయట్లేదండి. మా ముందే మాతో పాటు టెంపుల్ డ్యూటీ ఏకాంత సేవ పడిన వాళ్ళకి పిల్లలు లెగ్గిన్స్ వేసుకొచ్చారు. అండ్ డ్రెస్ టాప్కి వచ్చేసి డిజైన్లు ఏవో చెమ్కీలు అవి ఉన్నాయని చెప్పేసి వాళ్ళకైతే అసలు సన్నిధిలో వేయలేదండి. సన్నిధి టికెట్స్ ఇచ్చినవి కూడా తీసేసుకున్నారనమాట. మీరు సేవకు వచ్చారా లేకపోతే ఫ్యాషన్ షోలకు వచ్చారా అని అడిగారంట. వాళ్ళు పాపం చాలా ఏడ్చారు, చాలా బాధ అనిపించింది అంతవరకు. ఎందుకంటే సేవకి చాలామంది వెళ్ళేది టెంపుల్ డ్యూటీల కోసం పడతాయనేసి. ఇప్పుడు అవి కూడా ర్యాండమ్ సిస్టమ్ పెట్టేశారు, పడితే పడితే లేకపోతే లేదు, కంపల్సరీ అని ఏమీ లేదు. వాళ్ళు కూడా టీటీడీ వాళ్ళు కూడా చెప్తున్నారు కంపల్సరీ అయితే కాదు టెంపుల్ డ్యూటీస్ అని. ఇంకా అందులో వచ్చేయడం రావడమే అదృష్టం అనుకునేటప్పుడు ఇలాంటివి ఏమైనా మన వల్ల తప్పు అయ్యి అవి రాకుండా పోయి అనుకోండి, అది ఇంకా అసలు చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను, మీరు ప్లెయిన్ మాత్రమే వేసుకెళ్ళండి. శారీ అయినా డ్రెస్ అయినా సరే అందులో చెమ్కీలు ఉన్నవి డ్ర లేకపోతే వర్కులు ఉన్నవి అలాంటివి వేసుకెళ్ళకండి. బ్లౌజులు కూడా అంతే. ఇంకా చున్నీ డ్రెస్సులు వేసుకునే వాళ్ళైతే లెగ్గిన్ లెగ్గిన్స్ అయితే అసలు వేసుకోకండి, లెగ్గిన్స్ అయితే అలో చేయరు. ఓన్లీ లూజ్ ప్యాంట్స్ మాత్రమే, ప్లాజో ప్యాంట్స్ మాత్రమే అలో చేస్తున్నారు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొకటి ఇంపార్టెంట్ నెయిల్స్ అండి. నెయిల్స్ అయితే చిన్న నెయిల్స్ ఉన్నా కూడా అస్సలు రానివ్వట్లేదండి. మనకి ఆ స్లిప్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ బయోమెట్రిక్ దగ్గర చెక్ చేస్తున్నారు. నెయిల్స్ మరి చాలా ఇలా చూస్తున్నారండి వాళ్ళు, ఇలా పట్టుకుంటే పొట్ట తగలాలి, మన వేళ్ళకున్న పొట్ట తగలాలన్నమాట. గోరు తగిలిందంటే మాత్రం పంపించేస్తున్నారు. మళ్ళీ గోర్లు కట్ చేసుకొని రండి అంటున్నారు. అదో పెద్ద టైం వేస్ట్, అప్పటికప్పుడు కట్ చేసుకోవడానికి కూడా అవ్వదు కదా. ఇవైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి టెంపుల్ డ్యూటీకి వెళ్ళేటప్పుడైతే.
మీరైతే జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే అనవసరంగా వచ్చిన అవకాశం కూడా, స్వామివారు ఇచ్చిన అవకాశం కూడా మనమే పోగొట్టుకున్నట్టు అవుతుంది కదా. అందుకని వచ్చిన అవకాశం ఎవరు మిస్ చేసుకోకూడదు అని ఉద్దేశంతో చెప్తున్నానండి. ఎందుకంటే మేము ఫేస్ చేసాం, మాతో వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఫేస్ చేశారు. అందుకని ఈ విషయం అందరికీ తెలియాలని అయితే చెప్తున్నాను. ఇంకా సేవ లాస్ట్ రోజు అండి. మాకు వైకుంఠం క్యూలో అక్కడ వేశారు కదా, మాకు టైమింగ్ వేరనమాట. మళ్ళీ మాకు అదే రోజు మేము దర్శనంకి వెళ్ళాలి, నెక్స్ట్ డే వెకేట్ చేయాలి కాబట్టి మేము అడిగి దగ్గరలో ఇలాగా స్వామివారికి పువ్వులు కట్టే దగ్గర అయితే మేము సేవ వేయించుకున్నాము, అడిగి వేయించుకున్నాం అనమాట. మాకు మధ్యాహ్నం వరకు చేసి మధ్యాహ్నం నుంచి మేము దర్శనంకి వెళ్తామండి అని అంటే ఇక్కడికి వెళ్ళి సేవ చేసుకోమని చెప్పారు. అంటే మీకు సేవ వాళ్ళు చేసుకోమని చెప్పకపోయినా సరే ఎవరైనా ఖాళీగా ఉంటే ఎక్స్ట్రా సేవ కింద కూడా ఇక్కడికి వచ్చి చక్కగా సేవ చేసుకోవచ్చండి. స్వామివారికి మాలలు కట్టడం, లేకపోతే వాళ్ళకి అందించడం, కట్టే వాళ్ళకి అందించడం, ఇలా ఏదైనా సరే చక్కగా చేసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే రూమ్ ఖాళీ చేసి ఇంకా వాళ్ళకి తాళాలు అలాగే స్కార్పులు అన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పేసామండి. అప్పచెప్పేసి మేము డైరెక్ట్గా కంచి వెళ్ళడానికి అయితే వెహికల్ అయితే మాట్లాడుకున్నాము. ఇంక తొందరగా అసలు ఎన్ని ఎంత తొందరగా ఏడు రోజులు అయిపోయిందా అని అనిపిస్తుంది అనమాట. వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, వచ్చేటప్పుడు అలాగ అంత కొంచెం బాధ అనిపిస్తుంది, ఎంత తొందరగా అయిపోయిందా అప్పుడే స్వామివారి సేవ అనేసి అనిపిస్తుంది. కాకపోతే వచ్చేయాలి, మనం వస్తేనే కదా వేరే వెళ్ళే వాళ్ళకి అవకాశం ఉంటుంది. చాలామంది బెడ్స్ ఖాళీ లేక కింద బెడ్షీట్లు అవి వేసుకొని హాల్లో అక్కడ పడుకుంటూ ఉంటారు. అందుకని మన పని అయిపోగానే మనం వచ్చేయాలి. అమ్మా ఇటు చూడండి ఒకసారి,
హాయ్. శ్రీకాళ ఎక్కడికి వెళ్తున్నాం? కంచి వెళ్తున్నాం.
కంచి వెళ్తున్నాం.
కంచి వెళ్తున్నాం.
కంచి వెళ్తున్నారు.
చెప్తున్నాం వీడియో.
సేవ ఎలా చేశారు? బాగుందా సేవ?
చాలా బాగా చేసాం.
ఈసారి బాగా జరిగింది కదా, దర్శనాలు బాగా అయ్యాయి,
బాగా జరిగింది, చాలా బాగా అయింది.
మంచి సేవ అయింది.
సుజాత కొంచెం ముందుకు రావాలమ్మా.
ఎందుకంటే జరగండి.
అడ్డేస్తున్నాం.
ఆ కనిపించింది బాల.
కనిపించావా?
గోవిందా గోవిందా
గోవిందా.
చెప్పు చెప్పు, ఏడు తాగలేదు?
ఇంకా చాయ్ తాగలేదంటే అందుకే నోరు పెగ.
ఓహో, టీ తాగలేదు కాబట్టి ఇంకా ఎవరికి ఓపికలు లేవు.
ఓపిక లేవు అందరికి, అందరు డల్ అయిపోయారు పొద్దు పొద్దున్న లేచి కదా.
ఆ కొంచెం కిందకెళ్ళి వేడివేడిగా టీ తాగితే
టీ తాగి గమ్మున అలా అలా దేవుడి దగ్గరికి వెళ్తే బాగుంటుంది.
ఇంజిన్ స్టార్ట్ కింద నుంచి ఇంజిన్ స్టార్ట్ అవుతుంది మనకి.
అంతే.
ఏం లేదు, వాళ్ళకు పెట్రోల్ అయిపోయింది, డీజిల్ అయిపోయింది అక్కడ.
ఆ ఇంజిన్ స్టార్ట్ అవ్వలేదు, డీజిల్
డీజిల్ అయిపోయింది, కింద వెళ్ళి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలా అప్పుడు స్టార్ట్ అవుతుంది బండి.
స్టార్ట్ అవుతుంది బండి. నెక్స్ట్ వచ్చేసి సత్సంగం అండి. వెళ్ళిన రోజు మాత్రం కంపల్సరీగా సత్సంగం ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరెవరు వెళ్తారో వాళ్ళందరికీ కూడా సత్సంగం ఉంటుంది. ఒకవేళ మీకు ఎక్కడైనా ఆ రోజు సేవలు వేసేసినా సరే కనీసం ఒక లీడరు లేదంటే ఒక గ్రూప్లో ఒక మనిషి అయినా సరే సత్సంగంకి వెళ్ళి వాళ్ళు చెప్పే రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా చక్కగా చెప్తారండి. సత్సంగంకి అయితే కంపల్సరీగా అటెండ్ కావాలి ఫస్ట్ డే అయితే. ఇంకా డైలీ వెళ్తే కూడా మంచిదే, మంచి మంచి విషయాలన్నీ చెప్తారు.
కుదరకపోతే కనీసం ఫస్ట్ డే అయినా సరే సత్సంగంకి వెళ్ళి అటెండ్ అయితే మనకి చాలా విషయాలు తెలుస్తాయి. మనకు కొత్త కొత్త Rules అన్నీ కూడా అక్కడ చెప్తూ ఉంటారండి. సత్సంగం అయితే ఎవరు మిస్ అవ్వకండి. కంపల్సరీగా గ్రూప్ నుంచి ఒక్కరైనా సరే సత్సంగంకి వెళ్ళి అక్కడ ఏం చెప్పారు ఏంటి అనేది అన్నీ విని చక్కగా వచ్చి మీ గ్రూప్లో అందరికీ కూడా చెప్పండి. అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
కొంచెం ఇదవుతారు వాళ్ళు, శక్తి వస్తుంది బాడీలో.
లేకపోతే ఇప్పుడు కుసించిపోయి ఉన్నారు కదా.
కుసించిపోయారు అందరు. ముఖాలు కూడా ఎలా ఉన్నాయో, నిద్ర ముఖాలు.
లాస్ట్ డే దర్శనానికి వస్తేనండి చాలామంది ఏం చేస్తున్నారంట, దర్శనం అవ్వకుండానే మనకు ఐడి కార్డు ఉంటుంది కదా, లడ్డు కౌంటర్ దగ్గరికి వెళ్ళి అది స్కాన్ చేయించేసుకుంటున్నారంట. అది స్కాన్ అయిపోయింది, ఒకసారి లడ్డు ఇచ్చేసారు అంటే మనకి ఇంకా దర్శనాలు అవ్వవండి. లాస్ట్ డే ఎవరైనా సరే ముందు దర్శనంకి వెళ్ళండి, దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు స్కాన్ చేయించుకుంటే మనకి లడ్డు ఒకటి ఇస్తారు. ఇంకా అలాగే ఎక్స్ట్రాగా మనం కొనుక్కోవాలంటే కూడా మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు అనమాట. ఇది కొంచెం చాలామంది దగ్గర విన్నాను, ముందే స్కాన్ చేయించేసుకుంటున్నారు, వాళ్ళకి ఇంకా దర్శనాలు అవ్వవు అనమాట. లడ్డు దగ్గర అయిపోయింది అంటే ఇంకా మనకి దర్శనం అయిపోయినట్లు లెక్క వచ్చేస్తుంది కాబట్టి ఇంక అవ్వదు. అందుకని ముందే చేయించుకోకండి, దర్శనం అయిన తర్వాతే లడ్డూస్ తీసుకోండి, ఓకేనా?
బాలా, తాటి బెల్లం టీ కావాలా? తాటి బెల్లం టీ కావాలా?
తాటిబెల్లం బాగుంటుందా?
బెల్లం బెల్లం వేస్తారు పంచదార బదులు అంతే.
ఆ,
షుగర్ వేసి
ఆ, ఆ.
చల్లగా అయిపోయింది తాగండి అబ్బా, వేడిగా లేదు.
స్వర్ణ జాగ్రత్త అని అన్నది అన్నయ్య, మీ అన్నయ్య
చల్లగా అయిపోయింది తాగక్క. గాజు గ్లాసులు ఇచ్చారు కదా, వేడిగా లేదు.
ఉంది ఇందులో.
వేడిగా లేదు, చల్లగా ఉంది.
మరి అడగాలి, వేస్తారు మీరు చల్లటి ఎందుకు తెప్పి తెప్పించండి.
ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు, చల్లగా ఉంది టీ.
ఏం చేయండి మరి ఇచ్చేయడమే వేడికి రాకపోతే.
మేము టీ తాగిన తర్వాత పద్మావతి అమ్మవారి దర్శనంకి అయితే వచ్చామండి. ఎప్పుడు రెండు రెండు సార్లు చేసుకుంటాము, కానీ ఈసారి ఒకసారి అమ్మవారి దర్శనం అయ్యింది. ఇంకా కంచి వెళ్ళే దారే కదా, అమ్మవారి దర్శనం చేసుకొని ఆ తర్వాత మేము తిరుత్తణి అయితే బయలుదేరాము.
మేము తిరుత్తణి అయితే రీచ్ అయిపోయామండి. ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట. చాలా ఫేమస్ గుడి తిరుత్తణి. ఇంకా దీని గురించి అయితే నాకు పెద్దగా డీటెయిల్స్ అయితే ఏం తెలీదు మీతో చెప్పడానికి. కానీ ఆ రోజు మేము వెళ్ళిన రోజు తమిళోళ్ళ ఉగాది అంటండి. ఆ రోజు సోమవారం పద్నాలుగో తారీఖు తమిళోళ్ళ ఉగాది. అందుకని చెప్పి జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు. ఏ గుడికి వెళ్ళినా సరే చాలా జనాలు అయితే ఉన్నారు. ఇంకా దర్శనం కూడా చాలా బాగా అయిందండి. స్వామివారి విగ్రహం అయితే చాలా చిన్నగా ఉందండి, కానీ కళ్ళ మాత్రం చాలా బాగుంది. ఇంకా వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయితే మాకు చాలా బాగా అయ్యింది. బాగా నచ్చింది గుడి.
ఏం రాయలు? గంధం తీసుకున్నవా? పసుపు అర తీసుకున్నవా? ఇదైతే గంధందే.
గంధం పసుపు రెండు అరది.
హోటల్ అన్నపూర్ణ, శ్రీ అన్నపూర్ణ. మేము లంచ్ చేయడానికి ఇక్కడికి వచ్చాము కంచి వెళ్తూ. చూద్దాం లోపల ఫుడ్ ఎలా ఉందో.
ఇంకా ఎందుకు పోసుకుని తాగడం కష్టపడి ఉంచేసి నేను ఇంపేసుకున్నాను.
వాటర్ తాగుతాం. ఇక్కడ కూడా మనం అరిటాకు భోజనమే చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఆకులు ఓపెన్ చేసుకోవాలి. దాని మీద క్లీన్ నిజంగా తీసుకోవాలి.
చెప్పండి, చెప్పాలి. ఇలా ఇలా ఆకులు ఓపెన్ చేసుకొని ఇలా నీళ్లు జల్లుకొని
ఇలా నీరు చెడుతూ
ఇలా క్లీన్ చేసుకొని
లేదంటే ఇలా మట్టి ఉంటుంది.
దోసకాయ పప్పు,
పప్పు పప్పు అది
దోసకాయ పప్పు లేదా ఆనపకాయ పప్పు, వంకాయ కర్రీ.
ఓ దబ్బా వంకాయ ఊహలు వచ్చేసి.
వంకాయ తిని కదా, వంకాయ కూర తింటే చట్నీ, ఓ రైస్. చూస్తున్నారు కదండి, మా journey ఇలా హ్యాపీ హ్యాపీగా అయితే సాగిపోయింది. అండ్ మేము కంచికెళ్ళే దారిలో ఇక్కడ ఆగి లంచ్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. తర్వాత మేము కంచిలో శారీ షాప్స్ కూడా వెళ్ళాము. ఏ షాపులకి వెళ్ళాము, ఏం కొన్నాము, ఆ తర్వాత ఇంకేమేమి చూసాము అనేది నెక్స్ట్ దీని కంటిన్యూషన్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.